శ్రీరామనవమి నాడు సులభమైన పరిహారాలు పాటిస్తే మీకు తిరుగుండదని పండితులు చెబుతున్నారు. ప్రతి సంవత్సరం వేసవికాలం ప్రారంభ కాలంలో ఉగాది పండుగ తరువాత చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండుగ మనం జరుపుకుంటాం. హిందూ మతంలో శ్రీరామనవమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు దశరథుని మొదటి కుమారుడు. తన అయోధ్యలో జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే తన పుట్టిన పవిత్రమైన రోజున రామ శ్రీరామనవమి వేడుకలు, సీతారాములవారి కళ్యాణం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడని, అందుకే ఈ రోజున పూజలన్నీ మధ్యాహ్న సమయంలో నిర్వహించాలని పండితులు చెబుతారు. ఈ సమయంలో శ్రీరాముని ఆలయాలు, ఆంజనేయ స్వామి వారి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇదిలా ఉండగా శ్రీరామనవమి రోజున రామరక్షా స్తోత్రాన్ని పఠించాలి. అదేవిధంగా ఇంట్లో సంపద పెంచుకునేందుకు కొన్ని పరిహారాలు పాటించాలి. ఈ పరిహారాల వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున పాటించాల్సిన పరిహారాలేంటి అనే ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామునికి అభిషేకం. శ్రీరామనవమి రోజున ఏదైనా ఆలయంలో కుంకుమ రంగులో జెండాను దానం చేయాలి. పసుపు భోగాన్ని సమర్పించాలండి. శ్రీరాములవారికి కుంకుమ పువ్వు కలిపిన పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుందని పండితులు చెబుతారు. అదేవిధంగా ఈ పర్వదినాన రామాయణం పారాయణం చేయడం వల్ల శ్రీరాముని ఆశీస్సులు పొందవచ్చు. అంతేకాదు, రామభక్తుడైన ఆంజనేయుడు కూడా ఎంతగానో సంతోషిస్తాడు. దీంతో మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఆటంకాలు తొలగిపోవడానికి శ్రీరామనవమి రోజున ఆంజనేయ విగ్రహం దగ్గర సింధూరం సమర్పించాలి. సీతారాములకు భక్తి శ్రద్ధలతో పూజ చేసి మీ మనసులో కోరికలు కోరుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల రాములని సమర్పించుకోవడం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి. మీ ఇంటిలో సుఖ సంతోషాలు కలుగుతాయి. సుందరకాండను పఠించాలి. శ్రీరామనవమి రోజున రామభక్తులందరూ విధిగా శ్రీరాముని స్మరించుకోవాలి. ఈ రోజున సుందరకాండను పఠించాలి. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం శ్రీరాముల సీతారాములను పూజించాలి. మీ జీవితంలో కష్టాల నుంచి విముక్తి పొందడానికి గంగాజలాన్ని లేదా ఏదైనా పవిత్ర నదీ నీటిని ఓ పాత్రలో తీసుకుని ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. పసుపు రంగు వస్త్రాలు. శ్రీరామనవమి వంటి పవిత్రమైన రోజుల్లో రామాలయంలో పసుపు రంగు వస్త్రాలను సమర్పించాలి. పురాణాల ప్రకారం రాముడు పసుపు రంగు వస్త్రాలు ఇష్టపడతాడు. ఇలా చేయడం వల్ల శ్రీరాముడు సంతోషిస్తాడు. దీంతో పాటు మీ ఇంట్లో ఆనందం పెరుగుతుంది. మీకు శుభ ఫలితాలు అనేవి వస్తాయి. అదేవిధంగా మీ సామర్థ్యం మేరకు పేదలకు అన్నం, బట్టలు తదితర వస్తువులను దానం చేయండి. దీనివల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని చెప్పి పండితులు చెబుతున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.